Hello everyone, welcome back to friendly Telugu vlogger. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఎనదర్ బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే మార్నింగ్ నుంచి నా వర్క్ రొటీన్ ఎలా ఉంటుంది, అలాగే పూజ ఎలా చేస్తాను, అండ్ శనివారం రోజు నేను కొన్ని పనులు అయితే చేయనండి. అయితే శనివారం రోజు చేయవలసినటువంటి పనులు, అలాగే చేయకూడనటువంటి పనులు ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే కొన్ని కిచెన్ టిప్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. మరొక విషయం ఏంటంటే, మేము రీసెంట్గా టీవీ అనేది తీసుకున్నామండి. ఆ టీవీ అన్బాక్సింగ్ కూడా ఈ వీడియోలోనే మీతో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే నేను లేచిన వెంటనే ఫ్రెష్ అయిన తర్వాత సో పప్పు అనేది నానబెట్టుకున్నాను. వీకెండ్ కాబట్టి నేను దోశల పిండి, ఇడ్లీ పిండి వీకెండ్లోనే నానబెడతానండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ అనేది చేసుకున్నాను. ఈరోజు సాటర్డే కాబట్టి ఎర్లీ మార్నింగే అంటే 5కి లేదంటే 5:30కి పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. సాటర్డే అంటే నాకు చాలా ఇష్టమైన రోజు అండి. సాటర్డే వెంకటేశ్వర స్వామి పూజ అనేది చేసుకుంటాం అందరం. అంతేకాకుండా సాటర్డే అంటే శనివారం శనిదేవుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అన్నమాట. మీకు ఒకవేళ ఏలినాటి శని నడుస్తుంది అనుకున్నా, లేదంటే శని ప్రభావం ఎక్కువగా ఉంది అనుకున్నా కూడా శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ అనేది చేయండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే శనివారం రోజు నేనైతే ఆయిల్ ఇలాంటివి ఏమీ తీసుకోనండి. ఎవరైనా ఇచ్చినా కూడా తీసుకోకూడదు ఆయిల్ అనేది. అండ్ అలాగే చీపురు కూడా మనం శనివారం రోజు తీసుకోమన్నమాట. చీపురుని ఎప్పుడు కూడా ఈశాన్యం వైపు పెట్టకూడదు. అదేవిధంగా శనివారం రోజు ఒకవేళ మీకు శని ప్రభావం ఎక్కువగా ఉండి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు అవ్వట్లేదు అనుకుంటే కనుక వెంకటేశ్వర స్వామి వారి మీద నమ్మకం ఉంచి పిండి దీపారాధన అనేది చేసుకోండి. పిండి దీపారాధన చాలా చాలా శ్రేయస్కరం అండి. స్వామివారికి ఎంతో ప్రీతికరం అన్నమాట. కాబట్టి స్వామివారిని ఆరాధిస్తూ పిండి దీపారాధన అనేది చేసుకుంటే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం అనుకున్న పనులు అనుకున్నట్లు అవుతాయన్నమాట. అలాగే శనివారం రోజు ఉదయాన్నే తలస్నానం చేసి హనుమాన్ చాలీసా చదివినా కూడా చాలా మంచిదనమాట. మనకి ఎప్పుడైనా ఏదైనా ఏ విషయంలోనైనా భయం కలిగినప్పుడు, లేదంటే మన మీద మనకి నమ్మకం కోల్పోయినప్పుడు, మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఈ హనుమాన్ చాలీసా మనకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే మనం ఏదైనా కష్టంలో ఉండి అది తీరదు అనుకున్న సిచ్యువేషన్లో కూడా వెంకటేశ్వర స్వామికి పూజ అనేది చేసుకోవటం వల్ల మన పనులనేవి సకాలంలో నెరవేరుతాయి అన్నమాట, విజయవంతంగా పూర్తవుతాయి. I hope మీకు చెప్పినవన్నీ అర్థమయ్యాయని అనుకుంటున్నానండి. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో అలాగే చాలామంది అడుగుతున్నారనమాట, వెంకటేశ్వర స్వామి పూజ చూపించండి అక్క అని. నేను ఆల్రెడీ గాయత్రక్క హోమ్లో అప్లోడ్ చేస్తానండి, మిస్ కాకుండా చూడండి. అందులో మీకు డీటెయిల్గా ఉంటుంది. ఇది వ్లాగ్ కాబట్టి నేను కొంతవరకే చెప్పగలను. అందులో వచ్చేసి ఓన్లీ డివోషనల్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి అక్కడైతే పూర్తిగా వీడియో అంతా కూడా ఉంటుందన్నమాట. సో అక్కడ మీరు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. సాటర్డే ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామునే లేచి పూజ అనేది చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ అనేది చేసుకోవచ్చు, లేదు అంటే మీరు సాయం సంధ్యా వేళలో కూడా పూజ అనేది చేసుకోవచ్చండి. తెల్లవారుజామునే పూజ చేసుకోవాలి అని అనుకున్నా కూడా చాలామందికి వీలు పడదు. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో అయితే అస్సలు అవ్వదన్నమాట. కాబట్టి మీరు సాయం సంధ్యా వేళలో కూడా స్వామివారికి దీపారాధన చేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. సో పూజ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత హనీని స్కూల్కి పంపించేశాను. అండ్ ఉదయ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ తర్వాత ఇక్కడ పప్పు అనేది బాగా నానిందనమాట. ఇక్కడ నేను దోశలకి అలాగే ఇడ్లీకి కూడా పప్పు నానబెట్టేసుకున్నాను, రెండు ఒకేసారి రుబ్బేద్దామని చెప్పి. ఇది మనకి ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి ఇంట్లో ఉంటే పిల్లలు ఏది అడిగినా కూడా వెంటనే వేసివ్వచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. సో ఇక్కడ నేను ఇడ్లీకి ఎప్పుడు కూడా ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకుంటే 2.5 గ్లాసులు రవ్వ వేసుకుంటాను. గుల్లపప్పు కాబట్టి 3 అవర్స్ నానితే సరిపోతుంది. లేదు పట్టుపప్పు అనుకుంటే 6 అవర్స్ అయినా నానాలండి ఖచ్చితంగా. గుల్లపప్పు అయితే మనకి టైం సేవ్ అవుతుంది, అలాగే మంచి తొందరగా కూడా అయిపోతుంది అనమాట. అలాగే ఇక్కడ గ్రైండర్లో నేను రుబ్బుతున్నానండి. చాలామంది మిక్సీలో వేసినా కూడా ఇడ్లీలు అనేవి చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి, కొంతమందికి గట్టిగా వస్తూ ఉంటాయి. మిక్సీలో మీరు ఎప్పుడైనా ఇడ్లీ పప్పు రుబ్బుకోవాలనుకుంటే రుబ్బుకోండి, కాకపోతే మన్నాడు వేసుకోవద్దు, ఆ తరువాత రోజు వేసుకోండి. అంటే ఈ రోజు పప్పు రుబ్బుకుంటే రేపు కాకుండా ఎల్లుండ వేసుకోండి, అప్పుడు మీకు ఇడ్లీలు అనేవి చాలా బాగుంటాయి. సో అంటే ఒక రోజు గ్యాప్ ఇవ్వాలన్నమాట. గ్రైండర్లో వేసుకుంటే మనకి మన్నాడే చక్కగా వేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది, స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి సమ్మర్లో మీరు మార్నింగ్ అంతా ఉంచేసి సాయంత్రానికి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. తొందరగా పులుస్తుంది. కానీ వింటర్ సీజన్లో ఏంటంటే తొందరగా పులవదనమాట. కాబట్టి నైట్ అంతా కూడా మీరు బయట ఉంచేసినా కూడా ప్రాబ్లం ఉండదు. ఇదనమాట. నేనైతే గ్రైండర్లో గ్రైండ్ చేస్తున్నానండి. సో దీనివల్ల ఏంటంటే పప్పు అనేది ఉరుము అవుతుంది. ఇదివరకు ఉన్న ఇంట్లో ఏంటంటే గ్రైండర్ పెట్టుకోవడానికి కూడా మాకు ప్లేస్ లేదనమాట. అంటే చాలా చిన్నది మాకు కిచెన్ అనేది. సో ప్లేస్ లేక ఈ గ్రైండర్ అనేది నేను లోపల పెట్టేశాను. ఇప్పుడు కొంచెం ప్లేస్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఫిట్ చేసుకున్నాను అనమాట. సో ఇది నేను దోశలకి రుబ్బుతున్నానండి. దోశల కోసం అయిన తర్వాత నేను ఇడ్లీకి వేసుకుంటాను అనమాట. సో రెండు కూడా ఒకసారి రుబ్బి పెట్టేసుకుంటే పెద్ద పని అనేది అయిపోతుంది. ఇదంతా చేయటం అంతా ప్రాసెస్ ఒకటైతే, ఈ గ్రైండర్ని క్లీన్ చేయటం ఒక ప్రాసెస్ అండి. సో చాలామంది గ్రైండర్ని క్లీన్ చేయటానికి ఎక్కువ హైరాణ పడుతూ ఉంటారు, నేను కూడా అంతే.
కాకపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. లేదంటే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్గా నీట్గా చేసేసుకుంటే మనకి బర్డెన్ ఉండదన్నమాట. సో ఇక్కడ పప్పు అంతా రుబ్బేసిన తర్వాత ఇంకా టీవీ అనేది వచ్చింది కదండి. మేము ఇది టీవీ సంక్రాంతికి తీసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి తొషీబా టీవీ 65 ఇంచెస్. ఈ టీవీ గురించి నాకైతే అంటే ఎలక్ట్రానిక్స్ గురించి నాకు అంత నాలెడ్జ్ లేదండి. బట్ దీని డీటెయిల్డ్ అన్బాక్సింగ్ వీడియో అనేది మీకు కావాలంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను ఈ అన్బాక్సింగ్ వీడియో గురించి. సో ఇక్కడ వచ్చేసి తొషీబా అనమాట బ్రాండ్ పేరు. అండ్ ఇది వచ్చేసి 65 ఇంచెస్. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది 1 lakh ఉందండి. బట్ మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 60,000కి ఇది అవైలబుల్గా ఉందన్నమాట. ఇంకా ఆఫర్ అనేది రన్ అవుతుంది, తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ఆఫర్ అనేది రన్ అవుతుంది ఇంకా. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇది సంక్రాంతి రోజు వచ్చిందండి. బట్ మేము మన్నాడైతే ఓపెన్ చేస్తాము. ఇన్స్టాలేషన్కి వస్తానన్నారు కానీ వాళ్ళు లేట్ చేస్తున్నారని చెప్పి ఇంకా మేమే ఓపెన్ చేసాము. ఈ టీవీ తీసుకోవాలి అని చెప్పి ఉదయ్ 2 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నారండి. సో తొషిబాలో ఆఫర్ అనేది వస్తుందని మాకు తెలిసింది కాబట్టి ఇంకా మేము వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఫైనల్గా అది రాదేమో, ఇంకా డ్రాప్ అయిపోదాం అనుకునే స్టేజ్లో ఈ ఆఫర్ అనేది వచ్చిందనమాట. ఇంకా వెంటనే ఈ టీవీ అనేది తీసుకున్నాము. సో ఇది ఫిట్ చేసిన తర్వాత ఇలాగా ఉందన్నమాట. చాలా బాగుందండి టీవీ అనేది. అండ్ మనకి మొత్తం సెట్టింగ్స్ అన్నీ కూడా ఇన్ చేస్తారు. రివ్యూస్ కూడా మేము కనుక్కున్నాం అండ్ రివ్యూస్ కూడా చూసాము, రివ్యూస్ కూడా బాగున్నాయి. అండ్ మేము షోరూంలో కూడా కనుక్కున్నామండి. సో ఇది మంచిది, బాగుంటుందని కూడా చెప్పారనమాట. యాక్చువల్లీ దీంట్లోనే ఇది QLED and OLED కూడా ఉంది. సో అదైతే ఇంకా 1 lakh దాటిందనమాట, 1,80,000 అలా ఉందన్నమాట ఎల్జీలో వీటిల్లో, శాంసంగ్, ఎల్జీ వీటిల్లోనమాట. బట్ మేమైతే QLED తీసుకున్నాము. సో ఇలా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే చాలా బాగుందండి టీవీ అనేది. అండ్ సో ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అనేది నాకు తెలియదు అనమాట. ఎలక్ట్రానిక్స్ గురించి నాకు అంత ఐడియా లేదు. ఒకవేళ మీకు అన్బాక్సింగ్ కావాలి అనుకుంటే మా హస్బెండ్ షేర్ చేస్తారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి తోషిబాకి సంబంధించిన టీవీ మీద అనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. నిజం చెప్పాలంటే నాకు టీవీలు వీటి మీద అంత ఇంట్రెస్ట్ ఉండదండి, ఉదయ్కి బాగా ఇంట్రెస్ట్ అనమాట. సో ఇంకా 2 మంత్స్ బ్యాకే తీసుకోవాలనుకున్నారు కానీ ఇంకా మధ్యలో డ్రాప్ అయిపోయామన్నమాట. సో మరికొన్ని మనీ వేసుకొని చక్కగా గోల్డ్ తీసుకోవాలి అనుకున్నాము. బట్ ఇంకా ఫైనల్గా ఆఫర్ ప్రైజ్ చూసి ఈయన వెంటనే తీసుకున్నారు. అండ్ ఫైనల్గా చాలా బాగుందన్నమాట. సో ఈవినింగ్ వచ్చిన వెంటనే ఇంకా ఓపెన్ చేసేసి ఫిట్ చేసేసారనమాట. అండ్ తర్వాత సెట్టింగ్స్ అనేవి కూడా చూసారు. 2 అవర్స్ పట్టిందండి ఈ మామూలుగా మొత్తం అన్నీ కూడా సెట్ చేసుకోవటానికి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఇంతకు ముందున్నది కంపేర్ చేసుకుంటే ఇది బాగా బ్రాడ్గా అనిపించింది. అంటే ఒక థియేటర్లో ఉన్నటువంటి ఫీల్ అనేది వచ్చిందనమాట.
యాక్చువల్లీ చెప్పాలంటే నేను అసలు టీవీ అనేది ఆన్ చేయనండి. నాకు టీవీ చూడటం అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎప్పుడైనా మా హనీ అయితే రైమ్స్ అవి చూస్తూ ఉంటుంది, కార్టూన్స్ అది చూస్తూ ఉంటుంది. మా ఉదయ్ వచ్చేసి ఇంకా మూవీస్ అనేవి చూస్తూ ఉంటారు. నేనైతే టీవీ ఎక్కువ చూడను. కాకపోతే ఉదయ్కి బాగా ఇష్టం అనమాట టీవీ తీసుకోవాలి, ఎలక్ట్రానిక్స్ అంటే బాగా ఇష్టం అండి. సో అందుకని చెప్పి ఎక్కువ ఇవి తీసుకుంటూ ఉంటారు. ఇంకా నేనైతే ఓపెన్ చేస్తాను. సో ఫైనల్గా ఇలా ఉందన్నమాట. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. అంటే తోషిబా తీసుకోవాలనుకున్న వాళ్ళు కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో ఇదన్నమాట. సో 2 అవర్స్ పాటు ఇదే సరిపోయింది. అండ్ తర్వాత ఇంకా మా నిధి పాపకి సెర్లాక్ పెడుతున్నాను అనమాట. సో తను తింటుంది. తను తినేసిన తర్వాత ఇంకా హనీకి కూడా డిన్నర్ పెట్టేసి ఇంకా మేము పడుకుని పోయాము. సో ఇదండి సాటర్డే వ్లాగ్ అనేది. సాటర్డే ఇలా గడిచింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఈ వ్లాగ్ అనేది. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా మీతో షేర్ చేస్తాను. సో చాలామంది రివ్యూస్ కూడా అడుగుతున్నారు, వ్లాగ్లోనే ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నానండి రివ్యూస్ కూడా. మీకు వ్లాగ్లో కావాలా లేదంటే నార్మల్గా రివ్యూస్ కావాలా అనేది కూడా చెప్పండి, దాన్ని బట్టి నాకు ఒక ఐడియా వస్తుంది. సో ఇవాళకదే ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Thank you for watching. రేపటి ఒక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే, have a nice day.